హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో paramannam ఎలా తయారు చేయాలో చూద్దామండి. మన తెలుగువారు ప్రతి ఫెస్టివల్కి చేసుకునే స్వీట్ అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. బియ్యం ఒక చిన్న గ్లాస్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసి వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోండి. పాలు కాగే లోపల ఇవి నానతాయండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ బియ్యానికి ఐదు గ్లాసుల పాలు వేసుకోవాలి. ఇవి పచ్చిపాలేనండి. తర్వాత రెండు గ్లాసులు నీళ్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాల గిన్నె పెట్టుకుని పాలు మరగనివ్వాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మరిగించుకోవాలి. పాలు ఇలా పొంగు వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్ పెట్టుకుని బియ్యం వేసుకోవాలి. చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు అంటుకుపోకుండా కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, రైస్ మనకి ఈ విధంగా మెత్తగా ఉడకాలండి. ఇప్పుడు ఇలాచీ పొడి వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని వేసుకోవాలండి బెల్లం, లేకపోతే పాలు విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసిన వెంటనే కూడా కదపకూడదండి, జస్ట్ అలాగా అనుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తర్వాత వేరే ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత paramannamలో వేసుకుని కలుపుకోవాలి. paramannam చల్లారాక కొద్దిగా దగ్గరికి పడుతుందండి. చూసారు కదండి, paramannam రెడీ అయిపోయింది. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి చక్కగా నివేదించండి. ఈ paramannam recipe మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.